అసాధారణంగా మైక్రోసాఫ్ట్ సేవల్లో సాంకేతిక లోపం తలెత్తడంతో ప్రపంచవ్యాప్తంగా దాదాపు అన్ని సేవల్లో తీవ్రమైన అంతరాయం ఏర్పడింది. ఆరోగ్య సేవలు, బ్యాంకింగ్, విమానయాన సేవలు నిలిచిపోయాయి. ముంబై, ఢిల్లీ విమానాశ్రయాల్లో చెక్ ఇన్ వ్యవస్థలపై తీవ్ర ప్రభావం పడింది. మైక్రోసాఫ్ట్ క్లౌడ్ సేవల్లో పెద్ద అంతరాయం భారతదేశంతో సహా ప్రపంచవ్యాప్తంగా విమానాలు రద్దు, ఆలస్యానికి కారణమైంది. దీంతో పలు విమానయాన సంస్థల చెక్ ఇన్ సేవలు నిలిచిపోయాయి. ఢిల్లీ, ముంబై విమానాశ్రయాల్లో విమానాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ప్రపంచవ్యాప్తంగా హెల్త్, బ్యాంకింగ్ సర్వీసెస్కు అంతరాయం ఏర్పడింది. ముంబై, ఢిల్లీ విమానాశ్రయాల్లో తమ ఆన్లైన్ సేవలు తాత్కాలికంగా అందుబాటులో ఉండవని ఆకాశ ఎయిర్లైన్స్ ప్రకటించింది. మా సర్వీస్ ప్రొవైడర్తో మౌలిక సదుపాయాల సమస్యల కారణంగా బుకింగ్, చెక్ ఇన్ సేవల నిర్వహణతో సహా మా ఆన్లైన్ సేవలు కొన్ని తాత్కాలికంగా అందుబాటులో ఉండవు. ప్రస్తుతం మేము విమానాశ్రయాలలో మాన్యువల్ చెక్ ఇన్, బోర్డింగ్ ప్రక్రియలను అనుసరిస్తున్నాము. ప్రయాణికులు మా కౌంటర్లలో చెక్ ఇన్ కోసం విమానాశ్రయానికి త్వరగా చేరుకోవాలని అభ్యర్థిస్తున్నాము అని ఆకాశ ఎయిర్లైన్స్ తెలిపింది. విమానయాన సేవలను అందించే విషయంలో ప్రస్తుతం సాంకేతిక సమస్యను ఎదుర్కొంటున్నామని స్పైస్ జెట్ ఒక ప్రకటనలో తెలిపింది. ఈ సమస్యను పరిష్కరించడానికి తమ బృందం చురుకుగా పనిచేస్తోందని, సమస్య పరిష్కారం కాగానే అప్డేట్ చేస్తామని స్పైస్ జెట్ వెల్లడించింది. మైక్రోసాఫ్ట్ సేవల్లో సమస్యల కారణంగా అమెరికాలో ఫ్రాంటియర్ ఎయిర్ లైన్స్ 2 గంటలకు పైగా విమానాలను నిలిపివేసింది. ఈ అంతరాయం రిజర్వేషన్లు, బుకింగ్స్ పై కూడా ప్రభావం చూపింది. అమెరికాకు చెందిన అలెజియంట్ ఎయిర్ కూడా రిజర్వేషన్లు, బుకింగ్లలో సమస్య ఎదుర్కొంది. సన్ కంట్రీ ఎయిర్ లైన్స్ సేవలకు కూడా అంతరాయం ఏర్పడింది. సెంట్రల్ యుఎస్ రీజియన్లో పలు అజూర్ సేవలతో తమ వినియోగదారుల్లో కొంతమంది సమస్యలు ఎదుర్కొంటున్నారని మైక్రోసాఫ్ట్ తెలిపింది. మైక్రోసాఫ్ట్ 365 అప్లికేషన్లు, సేవలను పొందే విషయంలో ఏర్పడిన సమస్యను క్రమంగా పరిష్కరిస్తున్నట్లు తెలిపింది. కాగా విండోస్ క్రాష్తో బ్యాంకులతో సహా ప్రపంచవ్యాప్తంగా మైక్రోసాఫ్ట్ వినియోగదారులు అంతరాయాలను ఎదుర్కొన్నారు.